నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇన్ని రోజులకు గుడివాడ దగ్గర ఉన్నటువంటి గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ విషయం కాస్త NHRC దృష్టికి పడింది. NHRC అంటే National Human Rights Commission. So దానివల్ల ఏంటంటే దీన్ని సుమోటోగా క్రియే కేసు నమోదు చేసి ఏపీ గవర్నమెంట్కి నివేదిక ఇవ్వాలని చెప్పేసి ఒక ఆర్డర్ పాస్ చేసింది. ఇందులో A P C S, chief secretary and D G P గారికి మెమోలు ఇచ్చారు. అయితే రెండు వారాల్లో దీనికి సంబంధించి అసలు ఏం జరిగింది, మీరు తీసుకున్న చర్యలు ఏంటి, కాలేజ్ మీద కానీ గవర్నమెంట్ తరఫున కానీ తీసుకున్నటువంటి చర్యలన్నీ కూడా రెండు వారాల్లో నివేదిక పంపించాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ సిఎస్కి అండ్ డీజీపీ గారికి ఉత్తర్వులు జారీ చేసింది. కాబట్టి ఇప్పుడైనా విద్యార్థులకు న్యాయం జరుగుతుందని ఆశిద్దాం.